హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో జ్యువెలరీ వీడియోస్లో భాగంగా ముత్యాలతో కూడుకున్న నెక్లెసెస్ అయితే చూపించబోతున్నాను. ముత్యాలతో ఏవి వేసుకున్నా కూడా చాలా అందంగా ట్రెడిషనల్ లుక్గా ఉంటుంది. ముత్యాల సరాలు కావచ్చు, కమ్మలు కావచ్చు, బ్యాంగిల్స్ కావచ్చు, నెక్లెస్ కావచ్చు, పెద్ద పెద్ద హారాలు కావచ్చు, అన్నీ కూడా మనం ట్రెడిషనల్గా రెడీ అవ్వాలి మ్యారేజ్ ఫంక్షన్స్కి అన్నప్పుడు ముత్యాల తర్వాతే వేరే ఏ నగలైనా అని చెప్పవచ్చు. ఎందుకంటే ముత్యాలతో మన ముత్యాల పూసలతో వేసుకున్న జ్యువెలరీ వేసుకున్నామంటే ఎక్కువగా మనల్నే అట్రాక్ట్ చేస్తారు అందరూ, అంత చక్కగా ఉంటాయి. ఈ వైట్ కలర్ పెరల్స్ ఉన్నందువల్ల అందరూ కూడాను అన్ని శారీస్లో కూడాను అందంగా మ్యాచ్ అవుతాయి. మన బ్లూ, గ్రీన్, రెడ్ ఇలాంటి అన్నిట్లో కూడా కాంట్రాస్ట్ ఉంటుంది కాబట్టి వైటు చాలా అలంకారంగా కనిపిస్తుంది. వైట్ స్టోన్ జ్యువెలరీ తర్వాత మనం ముత్యాల జ్యువెలరీనే హైలైట్గా చెప్పవచ్చు. అందరూ ఇష్టపడతారు కూడా. ఇది వెయిట్ లెస్ ఉన్నందువల్ల తీసుకోవడానికి కూడా చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇప్పుడైతే బాగా ట్రెండ్ అయిన డిజైన్స్ ఏమంటే చోకర్స్, ముత్యాలతో చోకర్స్. ఈ చోకర్స్ అయితే మరీ అందంగా, మరీ మంచి మంచి డిజైన్స్తో ఎంతో బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. ఇప్పుడు బంగారం ధరలు మండిపోతున్నందువల్ల ఎక్కువగా మనం ముత్యాలలో వెయిట్ లెస్ ఉంటాయి, అలాగే తక్కువ బంగారం కన్నా చాలా తక్కువగా దొరుకుతాయనే ఉద్దేశంతో ఎక్కువగా ముత్యాల జ్యువెలరీ అయితే ఇప్పుడు ఎక్కువగా పర్చేస్ చేస్తూ ఉన్నారు. ముత్యాల జ్యువెలరీ లేని వాళ్ళంటూ ఉండరు. అందులో భాగంగా నేనైతే ఈ నెక్లెస్లు, చోకర్స్ డిజైన్స్లా ఉండే నెక్లెస్లు అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ డిజైన్స్ అన్నీ కూడా ట్రెండీ డిజైన్స్, లేటెస్ట్ డిజైన్స్. మీకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. నచ్చినట్లయితే ఏదైనా పిక్ తీసుకొని ఇలాంటి మీరు కూడా పర్చేస్ చేసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care, bye.